Kannayya, నీకు ఒక గిఫ్ట్, సర్ప్రైజ్. ఏం గిఫ్ట్ చెప్పాలా? చెప్పాలా చూస్తావా?
చూస్తా.
చెప్పడొద్దా? ఏం గిఫ్ట్ ఉందో చెప్పుదా, చెప్పురా. నీకు తెలుసా?
నాకు తెలియదే.
సర్ప్రైజ్ అవుతావు ఇప్పుడు నువ్వు ఫుల్.
గెస్ చేయకన్నా ఏం గిఫ్ట్? ఆగు పోయి. గెస్ చేయి.
గెస్ చేయి, గెస్ చేయి. నువ్వు ఏం కావాలని అడుగుతున్నావు నన్ను ఈ మధ్య?
ఒక టూ చెప్పు, గెస్ చేయి.
ఏదైనా టూ గెస్ చేయి.
ఏమన్నా టూ చెప్పు గిఫ్ట్స్.
యానిమల్స్.
కాదు.
ఇంకొకటి
ఇంకొకటి ఏంటది? నాకు
గట్టిగా చెప్పు. తెలుసా తెలియదా నీకు?
తెలియదే.
తెలియదా? మరి కళ్ళు మూసుకో.
ఏంటి?
ఏంటది?
మ్యాప్. మ్యాప్.
నువ్వు నన్ను అడగలేదా కన్నయ్య ఇది కావాలని? అడిగినావా?
అడిగాను.
అడిగినావా మరి?
డాడీకి
Thank you daddy.
Mummy mummy మమ్మీకి చెప్పవా?
Mummy thank you.
చూపి, ఒకసారి చూపియండి ఇటు.
ఇట్లా అటు చూపి మమ్మీ. మా గిఫ్ట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చెప్పు, నువ్వు చెప్పు.
నా గిఫ్ట్ నచ్చినందుకు లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుడ్, బాగుందా కన్నా?
బాగుంది, నాకు నచ్చింది.
నచ్చిందా? నీకేమేమి తెలుసు చెప్పు దీంట్లో.
తెలంగాణ,
అటు చూసుకుంటూ చెప్పు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్. ఇంకేముంటాయి నాకు తెలియదు.
ఇంకా
ఇంకా
ఇంకా ఇంకా
మొన్న మనం వెళ్ళాం కదా.
పంచే.
ఇంకా
తెలియదా నీకు?
గోవా.
గోవా,
గోవా, ఏ గోవా,
తమిళనాడు,
తమిళనాడు, ఆంధ్రప్రదేశ్.
అన్నీ నేర్చుకోవాలి. ఓకేనా నువ్వు మరి? ఓకేనా?
ఓకే, నేర్చుకుంటా.
నేర్చుకుంటావా? Okay, very good. ఒకసారి చూపి ఇంకా అందరికీ కవర్ తీసినాక చూపి. ఇట్లా ఇటు సైడ్ ఇట్లా.
ఇట్లా ఇట్లా మ్యాప్ ఒకసారి ఇక్కడ చూపుదాం.
మ్యాప్, ఏ మ్యాప్ మ్యాప్. నేను ఆడుకుంటా కిందకి వచ్చింది.